Hi friends, welcome to Mani Sarees sarees వచ్చేసేసి ఫుల్ జరీ వీవింగ్ శారీస్ అండి. పట్టు శారీస్ కాంబినేషన్ అయితే వస్తున్నాయండి. కార్తీక మాసం స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. చాలా లైట్ వెయిట్గా, మెత్తగా, సాఫ్ట్గా ఉంటాయి. వీటిల్లో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది ఎల్లో కలర్ కలంకారీ కాంబినేషన్ డిజైన్తో వస్తుందండి. బార్డర్ అయితే కనుక ఈ విధంగా పర్పుల్ డిజైన్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. కంపల్సరీగా అన్ని శారీస్ని కూడా మీకు ఎక్కడికైనా ఫ్రీ కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. బోర్డర్ కాంబినేషనే బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి. శారీస్ కాంబినేషన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. ఇది pink and blue combination full zari వీవింగ్తో రావడం జరుగుతుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా జరీ వీవింగే ఉంటుందండి, ప్రింటెడ్ అయితే కాదు. చాలా సాఫ్ట్ అండి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి ఎక్సలెంట్ లుక్లో ఉంటాయి. ఇప్పుడు అన్నీ కూడా పండగలే కదా. కార్తీక మాసం ఉంది, నెక్స్ట్ అయితే క్రిస్మస్ ఉంది అండ్ సంక్రాంతి, అన్ని పండగలేనండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి ఇవన్నీ కూడా. మీరు షోరూమ్ వేసి చూసుకున్నారంటే 1500 పైపెచ్చే కానీ లోపు అయితే ఉండవండి. మన ఛానల్ అయితే కనుక ఓన్లీ 1000 రూపాయలకే ఇవ్వటం జరుగుతుంది. వన్ శారీ కూడా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. వన్ శారీ 1000 రూపాయల కంటే ఏం వస్తుంది చెప్పండి అండి. కాంబినేషన్ కానీ కలర్స్ కానీ ఎక్సలెంట్ లుక్ అండి. ఇవన్నీ కూడా షోరూమ్ వేస్ శారీసేను, చాలా బాగుంటాయి. కాంబినేషన్ కానీ కలర్స్ కానీ ఈ విధంగా పికాక్ డిజైను, సాఫ్ట్ పట్టండి. ముందు మెయిన్ సాఫ్ట్గా ఉంటాయి, నిలబడే టైప్ కూడా కాదండి. చక్కగా ఫోల్డింగ్ అనేది అవుతుంది శారీ అయితే కనుక. ఎక్కడికైనా ఫ్రీ కొరియర్ ఇవ్వటం జరుగుతుంది. పింక్ కలర్ కాంబినేషన్ శారీస్ అయితే బాగున్నాయి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.